ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత పాపులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా అపవిత్రులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి, మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చినారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి సజీవులంగా చేరి సజీవుడవైన మిమ్ములను స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడి పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మును సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నీ యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి మీద నీ కృప యుగ యుగములు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపములను బట్టి నాకు ప్రతీకారం చెయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను అనగద్రొక్కువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించి నన్ను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నా పిల్లలను వృద్ధి పొందించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకొనిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు, నీ చెయ్యి నా మీద ఉంచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సంచారములను నీవు లెక్కించియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గొప్పతనమును వృద్ధి చేసి నా తట్టు మరలి నాకు నెమ్మది కలగజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదము తొట్రిల్లనియ్యవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మ్రొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థనను త్రోసివెయ్యని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృపను నా యొద్ద నుండి తొలగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపతో నన్ను కలిసి కొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిని న్యాయమును ప్రేమించుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కుడి చెయ్యి నీతితో నిండియున్నది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కుడి చెయ్యి నన్ను కౌగలించుచున్నది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు తండ్రి. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. నీ బిడ్డలు మీరు ఆశీర్వదించారు, ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, రక్షించినారు. దయగలిగిన దేవా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిత్యము మిమ్మును వెంబడించే వారిమిగా, మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా మేము జీవించున్నట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ పట్టుదలతో మీకు మొరుపెట్టే వారిమిగా, నిత్యము మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మీరే మాకు తోడుగా ఉండి సహాయాన్ని అందించండి దేవా.
మేము చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో కృప చూపించండి తండ్రి. మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఈ సమయాన ప్రవ్వా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు ఈ దినమున మీరు తీర్చండి. వారి కష్టాలు, శ్రమలు, బాధలు, శోధనలు సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, బిడ్డలైన వారిని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలను మీరు దీవించండి. బిడ్డలకు సర్వ సమృద్ధిని దయచేయమని, దీర్ఘాయువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలను మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈ దినమున దేవా, ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినప్పటికీ అందులో మీరే నూరంతల ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞానం లేని బిడ్డల కొరకు మొరపెడుతున్నాము దేవా. తెలివి లేని బిడ్డల కొరకు ప్రాధేయపడుతున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కటి జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, చిన్న బిడ్డలు స్కూల్లో టీచర్స్ చెప్పే లెసన్స్ త్వరగా అర్థం చేసుకునే జ్ఞానం వారికి దయచేయండి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని మీరు దీవించండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా దేవా, బిడ్డలు ఏ పనులనైతే చేస్తున్నారో ఆ పనులలో చక్కటి జ్ఞానం కలిగి ముందుండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఈ దినమున ప్రభా, పేరెంట్స్ లేని బిడ్డలకు మీరు తోడయ్యుండండి దేవా. ఎవరూ లేరని, ఎలాంటి సంబంధం కుదరక, వివాహం జరగక వారు ఒంటరి వారైపోతున్నారు దేవా. నాన్న వారు లేక బిడ్డలు ఎంతో బాధను అనుభవిస్తున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మిమ్మల్ని నేను అనాథలనుగా విడువను, మీ యొద్దకు వస్తాను అని పలికిన దేవుడు తండ్రి. అయ్యా, బిడ్డల వద్దకు రండి దేవా.
మీరే రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. బిడ్డలకు సర్వ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా భర్త విషయమై బాధపడే భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య విషయమై బాధపడే భర్తల్ని మీరు కనికరించండి. అయ్యా, ఈనాడు ఎంతో మంది భార్య భర్తలు విడిపోయిన వారిగా ఉంటున్నారు దేవా, విడాకులు పొందుకోవాలనుకుంటున్నారు. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా, వారిని మీరు సరిచెయ్యండి దేవా, వారిలో మార్పును అనుగ్రహించండి తండ్రి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా కుటుంబం అంతా మీ పాదాల వద్ద సాగిలపడి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిజినెస్ల కోసం, షాపుల కోసం లైసెన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి ప్రయత్నాలు సఫలపరచండి దేవా. సకాలంలో లైసెన్స్ పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల హాస్పిటల్స్ కు వెళ్తుండగా బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. మీరే వారికి తోడయ్యుండండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని ప్రియులకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవాన్ని వారికి దయచేయండి ప్రభువా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్ అయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, వారిని మీరు ఆదరించమని, మరలా శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు దేవా వివాహాల విషయంలో ఎంతో తొందరపాటు పడేవారిగా ఉంటున్నారు దేవా. సొంత నిర్ణయాలతో ముందుకు సాగుతున్నారు. అయ్యా, ఎంతో మంది దేవా వారి వివాహ జీవితాలు విడిపోయి బాధపడుచుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహ విషయంలో మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో బాధ్యతగా లేకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవించే భర్తలను, భార్యలను మీరు మార్చండి దేవా. అయ్యా, కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. కుమారులను, కుమార్తెలను ఏ విధంగా పెంచాలో మీరే వారితో మాట్లాడండి దేవా. సహాయం చెయ్యండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు దేవా కుటుంబం అంతా రక్షణ పొందుకొని మిమ్మల్ని సేవించే బిడ్డలుగా, అత్యధికమైన మేలులు ఉపకారములు పొందుకునే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబాలలో శుభకార్యములు జరగడం లేదని, మంచి పనులు నెరవేరడం లేదని, కుటుంబంలో ఆశీర్వాదాలు లేవని ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. వారికి సహాయం దయచేయమని, ప్రతి కుటుంబాన్ని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అలాగే దేవా, ఈ దినమున బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి, ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డలందరినీ భద్రపరచండి. దుష్టుల నుండి, అపవాది నుండి నీ బిడ్డల్ని కాపాడండి. చెడు స్నేహాల నుంచి బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వాహనాలు కావాలని, గృహాలు కలిగి ఉండాలని, ఇలా ఆయా రకాల ప్రాపర్టీస్ కలిగి ఉండాలని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా, ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి అయ్యా. మేలైనది, అవసరమైనది బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులకు చక్కని క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా కుటుంబాలలో, జీవితాలలో ఉన్న పాపాలను, శాపాలను తొలగించండి దేవా. నీ బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించి భద్రపరచండి తండ్రి. వరుస మరణాలతో, అకాల మరణాలతో బాధపడుతున్న బిడ్డల కుటుంబాలను మీరు ఆదరించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు దీర్ఘాయుష్ను అనుగ్రహించండి తండ్రి. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డలు ఉండున్నట్లుగా సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున రిటైర్ అయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పదవీ విరమణ చేసిన బిడ్డలు మీరు పోషించండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి అక్కరలు, కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. స్కాలర్షిప్స్ కోసం ఎదురు చూస్తుండగా అయ్యా మీరే వారికి సహాయం చెయ్యండి. తగిన సమయంలో స్కాలర్షిప్స్ పొందుకునేలాగున మీరే కృప చూపించండి. అధికారులకు మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. వారి ఉద్యోగాలను దీవించండి. పనులలో తోడయ్యుండండి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఈనాడు దేవా సహోద్యోగుల వ్యతిరేకతల్ని బట్టి, అధికారుల వేధింపులను బట్టి బిడ్డలు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు దేవా. కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో శాంతి, నెమ్మది, సమాధానం వారికి అనుగ్రహించండి తండ్రి. వారి పనులంతట్లో తోడై ఉండండి. నీ బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థపరచండి దేవా.
ఎందరైతే ఈ దినమున హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా ముట్టండి, బాగు చేయండి, మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరైతే బిడ్డలు దుష్ట శక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అట్టి వారందరినీ దుష్టు నుంచి రక్షించండి, సాతాను నుంచి విడిపించండి, నీ బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కాలేజీ ఫీజు, స్కూల్ ఫీజులు కట్టాలని తల్లిదండ్రులు ఎంతో బాధలను అనుభవిస్తుండగా అయ్యా సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ప్రభా స్కూల్ ఫీజులు భారంగా మారుతున్నాయని బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు. అయ్యా, అధికారులతో మీరు మాట్లాడండి, ఫీజులు తగ్గించే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు చాలీ చాలని జీతాలతో బాధలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీర్చండి. వారి శాలరీస్ ఇంక్రీజ్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కార్పొరేట్ కాలేజీలో చదువుతున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి. హాస్టల్లో చదువుకుంటున్న, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు భద్రపరచండి. ముఖ్యంగా ఆడబిడ్డల్ని మీరు రక్షించండి. అయ్యా, మీరు కాపాడండి, కావలిగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, ఈ దినమున నీ ప్రియ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరిచర్య చేసే కుటుంబాలను మీరు దీవించండి, వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి, సంఘాలను మీరు బలపరచండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరి గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. అయ్యా, ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సహవాసంలో ప్రతి దినము నమ్మకంగా పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, వారి చేతి పనులు మీరు దీవించండి. బిడ్డలందరినీ మీరు భద్రపరిచి సర్వ సమృద్ధిని అనుగ్రహించమని అయ్యా మీరాకడ సమయం వరకు, అయ్యా మా పోకడ వరకు ఈ విధంగా మేము ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, అయ్యా మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవాది దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మిమ్మును క్షేమంగా నడిపించి భద్రపరచునుగాక. God bless you.